నమస్తే, welcome to Shri media. నేను మీ విష్ణుప్రియ. మనం ప్రతి నెల మాస ఫలితాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఏప్రిల్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మన 12 రాశుల వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అన్ని నెలల కంటే కూడా ఏప్రిల్ నెల విశేషమని చెప్పాలి. ఎందుకు? ఉగాది వస్తుంది కదా, క్రోధినామ సంవత్సరం మొదలవుతుంది. క్రోధినామ సంవత్సరానికి ఉగాదికి సంబంధించిన పంచాంగం కూడా మన ఛానల్లో ఉంది. మీరు ఆ పంచాంగ శ్రవణాన్ని కూడా చూడండి. దాని లింక్స్ కూడా కిందిస్తాం. అలాగే ఇప్పుడు ఏప్రిల్ నెల యొక్క మాస ఫలితాలు తెలుసుకోబోతున్నాం. మనతో పాటు ఉన్నారు గురువు గారు రవీంద్రనాథ్ సిద్ధాంతి గారు, వాస్తు జ్యోతిష్య పండితులు. చాలా వీడియోస్ చేశాం గురువు గారితో. ఇప్పుడు మాత్రం మన ప్రేక్షకుల కోసం ఏప్రిల్ నెల మాస ఫలితాలు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
మీరు ఇప్పటివరకు ఉగాది పంచాంగం చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మన ప్రేక్షకుల కోసం.
అవునమ్మా. అవును.
ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి 12 రాసులు ఉన్నాయి కదా.
అవును.
ఈ 12 రాసుల వాళ్ళకి మాస ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి కదా గురుగారు.
అవును.
ప్రతి మాసంలోనూ ఫలితాలు మారుతూ ఉంటాయి కదా.
తప్పకుండా మారుతుంది.
ఇప్పుడు మనం ఏప్రిల్ నెల వాటి గురించి తెలుసుకుందామా గురుగారు?
తప్పకుండా దైవ ప్రార్థనతో.
తప్పకుండా గురుగారు. ఏప్రిల్ నెల మాస ఫలితాల్లో నాలుగో రాశి అయిన కర్కాటక రాశి వారికి ఈ నెల ఎలా ఉందో తెలియజేస్తారా గురుగారు?
అమ్మ అమ్మ తప్పకుండానమ్మా. కర్కాటక రాశి జల సంబంధితమైన రాశి. వీరికి ఎక్కువగా అంటే ఈ 12 రాశుల్లో వీళ్ళకి ఎక్కువగా ఈ జలుబు లాంటి శ్లేష్మ సంబంధిత వ్యాధులు ఎక్కువగా ఉంటాయి వీళ్ళు. కాబట్టి వాటి నుండి కొంచెం దూరంగా ఉండాలి. అంటే వీళ్ళు చలికాలము, వానాకాలము కొంచెం ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ ఉంచుకోవాలి. కొంచెం వేడి వాతావరణంలో ఉండేటువంటి అవకాశం ఉండాలి. తర్వాత వీళ్ళు ఒకవేళ ఏసీకి అలవాటు అయినారు అనుకోండి, వీళ్ళు ఏసీ లేకపోతే కూడా వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అంటే ఈ కర్కాటక రాశి పరిస్థితి. ఇక ఈ మనకు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి చూసుకున్నట్టయితే కర్కాటకం, మీనం, మనకు మిథునంలో కర్కాటకం, తర్వాత సింహం, కన్య, మూడో ఇంట్లో కేతు ఉన్నాడు. అంటే మూడో స్థానం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ స్థానం. దాదాపు ఎదుటి వాళ్ళు ఏమనుకున్నా ఎట్లనుకున్నా కొంచెం అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్ళతో, అలాంటి వరసలు ఉన్నటువంటి వాళ్ళతో, చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళ పిల్లలతో కానీ గొడవలు పడకుండా కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది కర్కాటక రాశి వారు. తద్వారా ఈ కర్కాటక రాశి వారి ఇళ్ళల్లో ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు వీళ్ళ తప్పు ఏమీ ఉండదు. అకారణంగా వీరు కలహానికి గురై అవమానానికి గురయ్యే అవకాశాలు మెండుగా కనబడుతుంది. కాబట్టి చాలా మటుకు వీళ్ళు ఎంత ఓపికగా ఉంటే వీళ్ళకి ఏప్రిల్ 17 తర్వాత అంత గౌరవం ఉంటుంది. ఏప్రిల్ 17 వరకు ఓపికగా ఉండాలి. ఎందుకంటే రవి మారబోతున్నాడు. రవి మారేంత వరకు చాలా ఓపికగా ఉండాలి.
రవి మార్పు వల్ల వీళ్ళకి మళ్ళీ కొంత బలం వచ్చేస్తుంది. అయితే ఈ చంద్రుడు 2 రోజుల నరకు ఒకసారి మారేటువంటి గ్రహం కాబట్టి ఇది మళ్ళీ అందులో ఇది జల సంబంధిత రాశి, చరరాశి, అంటే ఒకే చోట ఉండే రాశి కాదు. అంటే వీళ్ళకి ఆలోచనా తరంగాలు ఎప్పుడూ ఆలోచనే ఉంటుంది ఈ చరరాశి వాళ్ళకు. కాబట్టి ఈ ఆలోచనలు వీలైనంత వరకు తగ్గించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే, ఇంతవరకు ఒకవేళ భార్యతో భర్త, భర్తతో భార్య దూరంగా ఎడబాటుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ నెలలో కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదైనా పని మీద విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అమెరికా వేరే ఇటువంటి ఇతరత్ర వేరే దేశాలకు వెళ్ళినటువంటి వారు, కొత్తగా పెళ్ళయ్యాక వెంటనే ఒక 3-4 నెలలకే వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఈ నెలలో 100కి 99% భార్యాభర్తలు దగ్గర అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఈ ఏప్రిల్ మాసంలో.
ప్రాంతాల్లో
ఒక రకంగా కర్కాటక రాశి వాళ్ళు, అందులో ముఖ్యంగా అమ్మాయిలు అయినా అబ్బాయిలైనా కొంచెం అదృష్టవంతులే చెప్పుకోవచ్చు ఈ మధ్యలో.
కర్కాటక రాశి
ఎందుకంటే ఈ విరహం, ఈ ఎడబాటు అనేది తగ్గుతుంది. అదొక సంతోషకరమైన విషయం. తర్వాత బంధువులతో జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. ముఖ్యంగా శుభకార్యాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వేరే ఎవరో చేసినటువంటి తప్పు వీళ్ళపై వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ ఫంక్షన్స్ అయినప్పుడు ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది, ఎవడో ఒకడు వస్తాడు. అసలు ఈ ఏమంటారు చూడండి, పూర్వక మనకు సామెత ఉంది, ఏమి కయ్యం లేనిది వియ్యం లేదు అని. వియ్యమున్న చోట కయ్యం ఉంటుంది. అట్లాగే ఒక కార్యమున్న చోట కొందరు ఉంటారు దుర్మార్గులు, కావాలని అక్కడ గలాట గొడవ సృష్టించేటువంటి వాళ్ళు మగవాళ్ళల్లోనూ ఉంటారు, ఆడవాళ్ళల్లోనూ ఉంటారు. అయితే ఆడవాళ్ళకు ఆడవాళ్ళు, మగవాళ్ళకు మగవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు ఎవరో ఒకరు. కాబట్టి అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా మంచిది. మళ్ళీ ఇంకొకటి ఏమిటంటే, కర్కాటకం నుండి మనకు సప్తమము చూసుకున్నట్టయితే కర్కాటకం నుండి మనకు పూర్తిగా ఏమవుతుందంటే మకరం అవుతుంది కర్కాటకం నుంచి సప్తమం. ఈ మకర రాష్ట్రాధిపతి అయినటువంటి శని కుజునితో కలిసి ఉన్నాడు. ఇది గ్రహ యుద్ధ వాతావరణం. కాబట్టి వీరికి ప్రతి దినము ఈ ఏప్రిల్ నెలలో, అంటే ముఖ్యంగా మంగళవారం శనివారాల్లో వీళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలి.
కర్కాటక రాశి వారు ఏప్రిల్ నెలలో మంగళవారం శనివారం.
కర్కాటక రాశి వారు ఏప్రిల్ నెలలో శనివారము మంగళవారము మాటను పొదుపులో ఉంచుకుంటూ కొంచెం మద్య మాంసాలకు దూరంగా ఉంటే మంచిది. దానివల్ల మంచి పేరు రాకుండా, కనీసం చెడ్డ పేరు రాకుండా ఉంటుంది. మొత్తానికైతే ఈ రాశివారు ఎక్కువ శాంతపరులే ఉంటారు. వీళ్ళని కవ్విస్తేనే రెచ్చిపోతారు తప్ప వీళ్ళు తమంత తాముగా కలహాలకు దిగేటువంటి వ్యక్తిత్వం కాదు వీళ్ళు కర్కాటక రాశి వారు. వాళ్ళను మనమేమైనా అంటేనే వాళ్ళు రెచ్చిపోతారు జనరల్గా.
కాబట్టి ఈ నెలలో మాత్రం వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎంతో కొంత ఇబ్బంది మాత్రం జరిగే అవకాశం అయితే ఉన్నది.
ఉంది.
కాబట్టి అది పెద్దగా మనసులో ఉంచుకోకుండా తీసేసేయాలి. ఎవరి పాపం వారికే, అది తప్పకుండా. అది ఎందుకంటే జరిగి తీరుతుంది, ఇవాళ కాకుండా రేపైనా.
అదే
సత్యమేవ జయతే అన్నారు, ధర్మమేవ జయతే. ధర్మం ఎప్పుడు ధర్మమే, ధర్మం తెల్ల కాగితం లాంటిది, దానిపైన ఒక్క సిరా చుక్క అంటుకున్నా కనబడుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ నెలలో ఒకవేళ ఓపిక ఉంటే కనుక, పౌర్ణమి మొన్ననే వెళ్ళింది కాబట్టి నిన్నగాక మొన్ననే పౌర్ణమి రోజు రాత్రి పాలు ఆ యొక్క చంద్రుడి కిరణాలు పడేటట్టుగా ఒక గంట సేపు ఉంచి ఒక గ్లాసులో మేడపైన, లేదా మేడ లేదు అన్నటువంటి వాళ్ళైతే కొంత ఇబ్బంది. అంటే చంద్రుని యొక్క కిరణాలు పడాలి. పూర్వం అందుకే జనాభా తక్కువ ఉన్నప్పుడు ఎవరి ఇల్లు వాళ్ళకు ఉండేది, అప్పుడు ఏ ఇబ్బంది ఉండేది కాదు. అందరికీ సూర్యుడు కనబడేవాడు, అందరికీ చంద్రుడు కనబడేవాడు. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ లైఫ్ అయ్యేసరికి సూర్యుడు కనబడడం లేదు, చంద్రుడు కనబడడం లేదు.
మనకి మనం తప్పితే ఎవరు కనబడడం లేదు.
అదే ఎంత పెద్ద ఇబ్బంది చూడండి. ఇప్పుడు ఇంకా అపార్ట్మెంట్ లైఫ్లో అమ్మ, అంటే ఉదాహరణకి చెప్తున్నాను, ఇప్పుడు మనం ఈ చర్య చేసామనుకోండి, ఒకవేళ పాలు తీసుకొని పౌర్ణమి నాడు మనం పైకి వెళ్ళి పాలు అక్కడ పెట్టి కాసేపు ఉంచి అవి తాగి కిందికి వచ్చామనుకోండి, వేరే వాళ్ళు ఇదేంటి వీళ్ళంతా రాత్రి ఫ్యామిలీ అంతా మీదికి వెళ్ళి ఏదో పాలు తీసుకుపోయేమో చేస్తున్నారు, అట్లాంటి చిల్లర ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి రకరకాలుగా అనుకునే అవకాశం ఉంది.
అవును, అది కొంతమంది భయంతోనూ రకరకాలుగా.
అంటే వేదాల్లో చెప్పినటువంటి మంచి విషయాలు కూడా వీళ్ళకి చెడ్డవిగా భావించుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకవేళ వీలున్న వాళ్ళు కర్కాటక రాశి వారు ఇలా చేయొచ్చు. లేదంటే వీళ్ళు మామూలుగా ఈ యొక్క నెలలో, అంటే ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏదైనా ఒక శివాలయంలో, వాళ్ళకు సమీపంలో ఉన్నటువంటి శివాలయంలో తక్కువలో తక్కువ ఒకటి లేదా 3 సోమవారాలు పాలతో అభిషేకం చేసి తర్వాత మంచినీటితో అభిషేకం చేస్తే, అంటే అయ్యగారి చేత చేయించినా సరే, లేదా వీళ్ళు అంటే అయ్యగారి చేత చేయించడమే ఉత్తమం, లేదా పంతులు గారు లేనటువంటి ఆలయం అయితే వీరే స్వయంగా చేసినా పర్లేదు. మొట్టమొదట పాలతో అభిషేకం చేసి తర్వాత మంచినీటితో అభిషేకం చేసి ఏదైనా ఒక పుష్పాన్ని ఆ యొక్క లింగం పైన ఉంచి 1 లేదా 3 వారాలు, ఒక వారం చేసినా సరిపోతుంది. ఈ పరిహారం చేసుకుంటే కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసం అంతా హాయిగా ప్రశాంతంగా గడిచిపోతుంది.
కర్కాటక రాశి వారు చేయాల్సిన శాంతి గురించి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
స్వస్తి. మంచిదమ్మా.